నూతన విశ్వాసం కోసం ఆ దేవజనుడు రాసాడు అది రక్షణ పొందిన కొత్తలో పాడుకోవటానికి రాశాడు దేవజనుడు నువ్వు సేవకు వచ్చి ఇరవై అయింది సంఘానికి సీనియర్ మోస్ట్ సంఘ పెద్దవే పాపిష్టి రోజుల్లో భయంకరమైన కాలంలో సింహముల చుట్టూ పొంచి ఉన్న వేళలో గుహలో త్రోయబడిన పరిస్థితులు నీకు వచ్చినా నువ్వు నిక్షేపంగా బయట పడాలంటే కొంతకాలం ఆ వెలుగులో ఉండకి ఇష్టపడ్డారంట ఆ తర్వాత వాళ్ళకి మళ్ళీ కొత్త వాడు కావాలి కొత్త పోత కావాలి ఈ కాలుపేవాడు కావాలి పడగొట్టేవాడు కావాలి ఖర్చీ పేసేవాడు కావాలి రకరకాలు కావాలి వాళ్ళకి బోర్ కొడుతుందండి సంఖ్యాకండ పదకొండు ఇక్కడ మన్నా తప్ప మాకేమీ కనపట్టలేదు మరి మన్నా తప్ప ఇంకేం కావాలి నీకు వాక్యం ఒకటి చాలదా డ్యాన్స్ కావాలి కొరియోగ్రఫీ కావాలి ఇంకేదో కావాలి మ్యూజికల్ చీర్ కావాలి కోలాటం కొట్టాలా చచ్చి మధ్యలో మంట అయ్యాలా సపట్ కుటుంబం తిరగాల వాక్యము తప్ప అక్కర్లేదు కవర్ చూసా టెన్ థౌజండ్ రూపీస్ యువతలు పక్కనండి కొయిస్ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ మీలో లక్ష రూపాయలు ఇచ్చిన కలరా యాభై వేలు ఇచ్చవారు కలరా లక్ష ఇచ్చవారు కలరా చెప్పండి చెప్పండి దేవుడు ఏం చూసాట్ట నేను నిర్దోషనుడు దేవుడు చూశాడు ఆమెనండి అనండి అనండి నా కష్టాలు చూశాడు నా బాధలు చూశాడు నా కన్నీరు చూశాడు ఇదంతా నిజమే ఇంత చూసి నువ్వు ఈ స్థాయికి తెచ్చినందుకు ఇక మీద నువ్వు దేవునికి కనపరచవలసింది ఏమిటంటే నీ నిర్దోషత్వాన్ని దేవుని కనపరచాలి చెప్పండి అందరు గట్టిగా భక్తులందరికీ బాగా ఇష్టమైన వచ్చిన బైబిల్లో ఏమిటంటే నిదాని చూస్తే ఎవరు నిలవగలడు ప్రభా గుర్తుందా ప్రభా నీవు నిదానించి చూచిన ఎడలయ్య ఎవరు నిలబగలడు పదే పదే భక్తులందరూ ఈ మాట ఎత్తిపట్టి ప్రార్థిస్తుంటే అర్థం ఏంటి అర్జున్ చూసి చున్నట్టుగా పోనీ ప్రభావ మనుషులు బలహీనలు ఏదో చిన్న చెత్తగా తేడాలు ఉంటాయి అలా చూస్తే ఏమైపోతాము అగ్రిమెంట్ కన్నులు కలవాడా హల్లేలియా ఈ దొంగ దండకం పనిచేయదు రబ్బాయ్ ఇరవై ఆరో కీర్తనలో భక్తుడు అంటాడు నన్ను పరిశోధించము పరిశోధించము నీకు ఆయా ఉందేమో చూడు దమ్ముండాలి సార్ ఆ ప్రార్థన చేయాలంటే నువ్వు చూడగతండి నిదానం చూడ అలా చూస్తే ఏమైపోతావు నాయనా అదే నా గత జీవితం నేను చేశాను నాతో చెప్పాడు ఇప్పుడు నేను ఆయన సాక్షి అని చెప్పేదమ్ముందా పూర్వము దోష కొన్ని ఇప్పుడు కాదని చెప్పేదమ్ముందా ఈరోజు ప్రభు ఒక మంచి మాట చెప్తున్నాడు నీలో ఏం చూడాలంటే దేవుడు చెప్పండి గట్టిగా నీ దృష్టికి శుద్ధుడు కాకుల ఎవరికి సాధ్యము నీ ఎదు నిర్దోషిని కాగలనా ప్రభు అంటే దోషాలతోనే ఎట్టే బతుకుతాను కొంచెం కరుణించే ప్రభు అని సిగ్గుమాల్య ప్రార్థన ఇవ్వలేకపోతే రేపైన దేవుని సరిధుల పడి మోకాడి కన్నీరు గాచి పశ్చాత్తపడి నీ పసి క్రీస్తునే బండ కొట్టి మోరు మనసు పొంది కడగబడి శుద్ధీకరించబడి ఎదుట నిల్లబడుటైన నిర్దోషమైన పాత్ర కదా ఇంకెంతకాలం ఈ సిగ్గుమాలి బతుకు తిన్నగా మోకాలు మరి ఏడుసుంటే నీ పాపములన్నీ క్షమించబడి ఒక్కసారి కాళ్ళ మీద పడి వాడికి పాపాలండి పడితే మరి ఎన్నుగా చర్చిలో బతుకు చిగ్గుమాలి ఇరవై సంవత్సరాలు అయితే సేవకు వచ్చి ఇంకా చిన్న గోడు పిల్లను నేను ఎప్పుడికైతే పెద్ద మళ్ళీ ఒక బోడీ సలహాడు పోలో నువ్వు ఎట్లా నువ్వు చెప్పాలి మరి అని తెలిసేంటి పాపం నూతన విశ్వాసం కోసం దైవజుడు రాసాడు అది రక్షణ పొద్దున కొత్తలో పాడుకోవటానికి రాశాడు దేవిజనుడు సేవకి వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది సంఘానికి సీనియర్ మోస్ట్ సంఘ పెద్దవే మళ్ళీ పాడతావు చిన్న రే పిల్లను నేను చెప్పండి మనము దేవుని సన్నిధిలో కనబడుతుంది ఏం తెలుసా నిర్దోషత్వం అన్నగట్టిగా అనండి గట్టిగా దాని గ్రంథం తీయండి ఒకసారి నేను నా దేవుని దృష్టికి నిర్దోషునిగా కనబడి తిని గనక ఆయన తూతను పంపి సింహు మూశాడు దేవునికి స్తోత్రం చెప్పండి వచ్చాడట మహానుభావుడు రాజుగారు వచ్చి చీవు మొగలు దేవుని సేవకున్న దానియలు నిత్యము నువ్వు సేవిస్తున్న దేవుని రక్షింపగలిగినా అని మారుపెడితే దాని ఏమనాలా ఇప్పుడు ఎంక్వైర్ లీటర్ ముందు బయటికి లాగరా సింహంకేజ్ అవుతుందా లేడన బొబ్బురా దొరమాలు నిత్యం మీద పైర్లీరా రెస్క్యూ టీమ్ ఎక్కడ రా హల్లీయా నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడి తిన గనక దేవుడు తోతను పంపాడు ఏదో దేవునికి బయటపడ్డామండి కాదు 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 నా నిర్దోషత్వమే నన్ను కాపాడిందని ధైర్యంగా సాక్ష్యం చెప్పగలిగాడు పాపిష్టి రోజుల్లో భయంకరమైన కాలంలో సింహముల చుట్టూ పొంచి ఉన్న వేళలో గుహలో త్రోయబడిన పరిస్థితులు నీకు వచ్చిన నువ్వు నిక్షేపంగా బయటపడాలంటే నీ నిర్దోషత్వమే కాపాడద్ది దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా హలే ఆయన కాళ్ళ మీద పడితే పశ్చాత్త పడితే కన్నీరు గారిస్తే ప్రార్థన చేస్తే ఏసు రక్తం కిందకొస్తే అగ్ని చేత కాల్చబడితే వాక్యముతో ఉతక స్నానం చేయబడితే నిర్దోషిగా మార్చబడితే ఆ నిర్దోషమే రాబో కాలం నిన్ను కాపాడతా ఈ నిర్దోషత్తు నిలబెడద్ది నిన్ను చేసే చేసేసి పాపిదోలక దుస్తులను దూరపరచగా నీచులను నిందించగా కాపాడువాడా కనికరించవాడా హేలుయా అంటో కుదరదు నీ నిర్దోషత్వమే ఆయన నా నిర్దోషత్వమును చూసాను ఏమే ఎవరు డబ్బు వాళ్ళని చూస్తున్నాడా ఎవరు తెలివి వాళ్ళని చూస్తున్నాడా ఎవరు పెద్ద కవర్ కవరు చూస్తున్నాడా చిచ్చి ఎవరు తగ్గింపుతూ ఉన్నారా ఎవరు నిర్దోషులుగా ఉన్నారా ఆయన దృష్టి వారి మీద ఉంది రాత్రి చక్కర్యా నాలుగవ అధ్యాయం వచ్చా ఎనిమిదవచ్చు సంచారము లోకమంతటా సంచారు చేతులు గుండు నూలు ఉండు చూచి సంతోషించాయి స్తోత్రం చెప్పండి గట్టిగా అందరు చెప్పండి గట్టిగా జర్రు అంటే ఎవరు గారు ఆయనకి అప్పగించబడ్డ పరిచర్ ఏంటి మందిరం కట్టాలి దాన్ని వ్యతిరేకించింది ఎవరు ఏకంగా దేశానికి రాజుగారు ఇరుగోడో పరిగొడో తోటోడో అయితే దేశం రాజుగారే మందిరం కట్టడానికి వీళ్ళే కబడ్దార్ చంపవతల పడేస్తాను రాజుగారి ఆంటీకి పెడితే ఇంకెవరు కడతాడు సార్ ఎవడైనా తిప్పలు పెడితే రాజుగారికి అర్జీ పెట్టుకుంటాం వద్దానే రాజు అయితే రాజుగారి యాంటికి నిలబడ్డాడు అతను మోకరించి ప్రార్థన చేస్తుంటే నాన్న వాడు ఎంత గొప్ప పర్వతమైన చదును భూమికి మార్చేస్తాను ఇది శక్తితో బలముతో కాదు ఆత్మ చేత జరుగుద్ది కార్యం ఎలా పట్టుకొని తోకం నిలబడి నిలబడిపోయాడు స్తోత్రం చెప్పండి లోకమంతా సంచారం చేయహోవా ఏడు కన్నులు చెర్రు నూలు ఉండుట చూసి సంతోషిస్తాడు అద్దిరా విశ్వాసం అంటే అవకాడు సభాష్ ఎందుకు సంతోషపడతాను తెలుసా గుండె ఏంటి తెలుసా ప్రతి వరుస మూలరాయికి సరిగ్గా అమర్చబడిందా లేదని చెక్ చేసుకుని నెక్స్ట్ వరచ కడతాడు పురోని గుడ్డెద్దు చేలో పట్టినట్టు చేసుకుంటూ వెళ్ళిపోవటం కాదు పని పనిచేయటం కాదు ప్రతి పరిచర్య ప్రతి క్రమాన్ని చూసుకోవాలా కరెక్ట్గా ఉందా ఉపదేశంలో ఉందా కరెక్ట్గా ప్రమాణం ప్రకారం ఉందా దేవుని విధానాల్లో ఉందా ప్రతి లైన్ ప్రతి లైన్ చెక్ చేసుకోవాలి మూలరాయికి ఈ రాళ్ళన్నీ సెట్ అయినా లేదా ఎంత చెప్పినా కొన్ని రాళ్ళు బయటకు వస్తుంటాయి తాపితో ఒక దెబ్బ కొట్టాలా ఎంత డబ్బులు పెట్టుకుని కొన్ని కొన్ని కొండలు ఎక్స్ట్రా ఉంటాయి నరికి పాడయ్యాలి స్తోత్రం చెప్పరా ఇప్పుడంటే చెప్తారు నరకం అంటే దేవునికి స్తోత్రం చేతిలో ఏం చూసి ఆనందించాడు దేవుడు ఒక్క మొక్క చెప్పనా క్రమము నీ చేతిలో డబ్బు లేకపోయినా పర్లేదు నీ చేతిలో గట్టిగా దశ్యం భగవించాల్లో వంద మంది లేకపోయినా పర్లేదు నీ చేతిలో రాజకీయ నాయకులు అండదండ లేకపోయినా పర్లేదు నీ చేతిలో ఉపదేశ క్రమం ఉంటే దేవుడు చేస్తాడు సంతోషపడిపోతాడు స్వాతంత్రం చెప్పండి అందరు చెప్పండి ఆయన ఎవరిని చూస్తున్నాడు ద్వేషింపబడుతున్న వారిని చూస్తున్నాడు నిష్కారణంగా ద్వేషించబడుతున్నావు దారుణంగా బాధించబడతావు ద్వేషం యొక్క బాధ పడితే కానీ తెలీదు పదో రెండు అక్షరాలే నిష్కారుణంగా ద్వేషిస్తుంటే కలిగే బాధ అనుభవిస్తే తెలుస్తుంది నీకు అలా ద్వేషింపబడుతున్న వారిని చూస్తున్నాడు నెక్స్ట్ కన్నీరు కార్చే వాళ్ళని చూస్తున్నాడు నెక్స్ట్ తగ్గించుకున్న వారిని చూస్తున్నాడు నెక్స్ట్ డబ్బులు కాదు కార్యాలు కాదు క్రమం ముఖ్యం గట్టిగా ఆమెనానండి ఆమెనానండి చివరికి ఒక మాట చెబుతానే జాగ్రత్తగా చూడండి నిర్గమ కాండం మూడవ అధ్యాయం ఒకసారి ఇలా చూడండి అతడు ఆతట్టు వచ్చుట దేవుడు చూచి ఆమెనానండి అతడంటే ఎవరు మోసే మోస ఏ తట్టు వచ్చాడు మన ఏ అంటే మళ్ళీ ఆ తట్టు అంటే అండి ఏ ఆ తట్టు అంటే మండుతున్న పొదవైపు మోస వస్తున్నాడు సంఘములో కూర్చున్న వారు కానీ ఆయా చోట్ల వింటున్న వారు కానీ ఆ వైపు వెళ్తున్నావా సాంప్రదాయాల వైపు వెళ్తున్నావా అలవాటు అయిపోయిన చోట్ల బంధుత్వం వెళుతున్నావా పోస్టించాలని వెళ్తున్నావా వెళ్తున్నావా మండుతో ఒక దీపం దగ్గరికి వెళ్తున్నావు నువ్వు ఆలోచించుకో మండుతున్న పొద వైపు వెళ్తే అతడు ఆ తొట్టు వచ్చు మనకి ఎందుకు లేండియా అని వెళ్ళిపోతే ఛాన్స్ పోద్ది మండుచున్న పొద నేను ఆ తొట్టు వెళ్ళాలి ఆ వింత అంటే చూడాలి సింప్లీవాయి మండుతున్న పొదని కనపడ్డప్పుడు మండుతూ ప్రకాశిస్తున్న దీపాన్ని కనపడ్డప్పుడు దాటి వెళ్ళిపోయే ప్రయత్నం చేయదు ఆనాటి జనులంటేసు చెప్పారు యోహా నైతిలో అతడు మండుతూ ప్రకాశిస్తున్న దీపం అయ్యి నేను మీరు అతని వెలిగిలో కొంతకాలం ఉంటే ఇష్టపడ్డారు ఆ మాట నాకు ఎంత గాయమో తెలుసా அந்த மண்டசிச்சு தீபம் அடிவிஜு தான் கொந்த கலமே நட்டறி போயிடா படிப்படா ஓடி போயிட் லீங்ஸ் ஜஸ்ட் லாக்கிங் பார் పీపుల్ కొంతకాలం ఆ వెలుగులో ఉండడానికి ఇష్టపడ్డారంట ఆ తర్వాత వాళ్ళకి మళ్ళీ కొత్త కావాలి కొత్త పోత కావాలి ఈ కాలుపు వాడు కావాలి పరగొట్టేవాడు కావాలి ఖర్చీ పేసేవాడు కావాలి రకరకాలు కావాలి వాళ్ళకి బోరు కొడుతుందంటే సంఖ్యాకాండం పదకొండు ఇక్కడ మన్నా తప్ప మాకేమీ కనపట్టలేదు మరి మన్నా తప్ప ఇంకేం కావాలి నీకు వాక్యం ఒకటి చాలదా డ్యాన్స్ కావాలి కొరియోగ్రఫీ కావాలి ఇంకేదో కావాలి మ్యూజికల్ చీర కావాలి కోలాటం కొట్టాలా చచ్చి మజ్జిలో మంట వేయాలా సపర కొట్టడం తిరగాల ఏయ్ వాక్యము తప్పు ఇంకేం అక్కర్లేదు ఉపదేశం చాలు వాక్యం చాలు నడిపింపు చాలు అభిషేకం చాలు రకరకాల కార్యక్రమాలు చేసం పంతొమ్మిది నెలల ఉపాసం పది నెలల ఉపాసం ఎప్పటికైనా పదహారు ఉపాసం కుటలు పెడతా పోయింది ముప్పై రోజులు రెండు రోజులు మ్యూజికల్ చేరి పెట్టు బయలుదేరతారు జనం ఏం కావాలా కరమా కరమం చల్లారిపోయిన వాడేపు కులాల వైపు మతాల వైపు మా ఓడేనండి ఆహా అసలు నువ్వేవుడు వాడివి ఆడు మీ ఓడే నువ్వే మండుతున్నాడా నువ్వేలో కులాన్ని బట్టి కాదు ఆచారాన్ని బట్టి కానీ సాంప్రదాయాన్ని బట్టి కాదు అతడు ఆ మండుచున్న పొద వైపు వెలుటత్తే ఎవడు చూశాడు కానీ లైఫ్ టర్న్ అయిపోయిందంతే ఈ రాత్రి ఈ ముప్పై దినముల ప్రతిష్ఠిత ఉపవాస పండుగల మొదటి రాత్రి ప్రభుని పిలుపునిస్తున్నాడు ఆయన దృష్టి నీ మీద పడిందా లైఫ్ చేంజ్ అయిపోద్ది ట్రాన్స్ఫార్మ్ అయిపోద్ది ఆశ్రయించబడతా ఆయన ఎవరి వైపు చూస్తున్నాడు కన్నీరు కాల్చి ప్రార్థన చేస్తుంది వారి వైపు తగ్గించుకున్న వారి వైపు నిర్దోషత్వం కలిగిన వారి వైపు లాస్ట్ టెన్ ఫైందో ఒకటి అంటాను ఎంత చేతనంగానండి మా ఫ్యామిలీ మెంబర్స్ కొందరు ఇంకా మారలేదండి బాబు మార్కు రెండు ఐదు ఏడో మాట చెప్పొతా ఆరు సంపూర్ణట్టయిద్ది మనకి మార్కు రెండు ఐదు వారి విశ్వాసంలో చూచి ఏం చూశాడు కవర్ చూసాడు టెన్ థౌసండ్ రూపీస్ యువతలు పక్కనండి పోసు ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ మీలో లక్ష రూపాయలు ఇచ్చేవారు కలరాయనా ఏంది రాయి కలరాయి జబ్బులండి మనకి యాభై వేలిచ్చారు కలరా లక్ష ఇచ్చవారు కలరా దేవుని గొప్పల కలరాలు మసూసుకెళ్ళండి పోయినాయిరా ఎందుకు తెచ్చుకుంటున్నావు ఎన్ని ఊరు కావాలంట ఆ మంచం మీద పడి ఉన్నవాడు పక్షపాతంతో పడి ఉన్నవాడు అసలు విశ్వాసం ఉందా లేదా వాడికి ఆసక్తి ఉందా లేదా వాడికి శ్రద్ధ ఉందా ఇవేమీ యేసు పట్టించుకోవట్లా మోసుకొచ్చిన వారి విశ్వాసము చూచి దేవుడు వారితో మాట్లాడి మని స్వాస్తి నీ కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ మిత్రులు కానీ ఏస్తున్నందుకు విశ్వాసం ఉంచడం లేదా వాళ్ళకి అంగీకారం కాలేదా వాళ్ళకి ఇష్టం కాలేదా వారికి బతిగా లేదా అయినా నో ప్రాబ్లం నీ విశ్వాసమును చూచి దేవుడు వాళ్ళతో మాట్లాడతాడా నీ ముఖం చూసి దేవుడు వాళ్ళతో మాట్లాడతాడు ఈ ఉపవాస ప్రార్థన తొలిదిని నేను మొక్కలు బడి అయ్యా నా స్నేహితులు ఇంకా మారలేదా నా బంధువులు ఇంకా మారలేదా వాళ్ళకి విశ్వాసం లేదు కానీ నా ముఖం చూడ నా విశ్వాసాన్ని బట్టి వాళ్ళ వైపు చూడవా ఈ రాత్రి ఒక ఏడు మాటల్ని ముందు పెట్టాను మొదట నేను ద్వేషింపబడుతున్నానయ్యా అయ్యా ఆయన కను దృష్టిని మీద ఉంటుంది కన్నీరుగాచి ప్రార్థించే ఆయన చూపుని మీద పడితే తగ్గించుకో నిర్దోషత్వానికి ప్రయాసపడు ఆమె క్రమంలో జీవించడానికి ఇష్టపడో చివరిగా నశించిపోతున్న వారి పట్ల కుటుంబంలో స్నేహితుల పట్ల వారి రక్షణ కొరకైన నీ విశ్వాసాన్ని చూసి వారికి విశ్వాసం లేకపోయినా నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు వారితో మాట్లాడి వాళ్ళని రక్షిస్తాడు నీ పాపములు క్షమించబడి ఉన్నాయి అని చెప్పాడు ప్రార్థన పాపాలు ఒప్పుకోవాలా అసలు విశ్వాసం మోసుకొచ్చిన వారి విశ్వాసాన్ని బట్టి దేవుడు వారి పాపాలు క్షమించాడు ఈ రాత్రి మన విశ్వాసాన్ని బట్టి మన బంధుమిత్రులందరూ రక్షించబడాలి మన విశ్వాసాన్ని బట్టి మన కుటుంబ సభ్యులందరూ రక్షించబడాలి మన కుటుంబ సభ్యులందరి రక్షణకు సరిపడా విశ్వాసం దేవుడు మనకు అనుగ్రహించను కాక ఎంతమంది వాక్యాన్ని అంగీకరిస్తున్నారు